హాయ్ అండి, ఈరోజు నేను ఇంట్లో ఉన్న వాటితోనే కమ్మటి మసాలా కోడిగుడ్డు కూరను చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి కోడిగుడ్లను తీసుకోవాలి. అందులో వాటర్, ఉప్పు వేయాలండి. వీటిని ఉడికించుకోవాలి. ఉప్పు వేయడం వలన కోడిగుడ్డుకున్న పొట్టు ఈజీగా వస్తుంది. ఈ విధంగా కోడిగుడ్లు ఉడికించుకున్నాక వాటికున్న పొట్టుని తీసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో పల్లీలు, ధనియాలు వేసి చిన్న మంటతోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలు లైట్గా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. మెంతులు, నువ్వులు, గసాలు వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి పొడిని కూడా వేయాలి. వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లార్చుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసిన కళాయి ఉంది కదండి, అదే కళాయిలోకి ఒక గంట వరకు నూనెను పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు, పులుపు కోసం కొంచెం చింతపండుని కూడా తీసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీని తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసాము కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి, వీటిని ట్రాన్స్ఫర్ చేయాలండి. ఆ తర్వాత వేయించిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి రుచికి సరిపడినంత ఉప్పు, మనం ఎంత తినగలుగుతామో అంత కారం వేసి దానితో పాటు కొంచెం వాటర్ కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. కోడిగుడ్లను కూడా ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం కళాయిలో నూనె పోసి అల్లం పేస్టు, పసుపు, ఉప్పు వేసి ఒక్క నిమిషం పాటు పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కోడిగుడ్లకు ఘాట్లు పెట్టి ఈ అల్లం పేస్టులో వేయాలండి. వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కోడిగుడ్లలో మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేయాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక కొంచెం వాటర్ కూడా పోయాలి. వాటర్ పోసి ఒకసారి కలుపుకొని ఇందులో పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, కొత్తిమీర నేను కొద్దిగా వేస్తున్నానండి పుదీనా కొత్తిమీర, ఎందుకంటే మసాలా ఫ్లేవరు తెలియదు ఇవి ఎక్కువ వేస్తే మాత్రము. ఇవి వేసాక కొంచెము కసూరి మేతి కూడా వేసి మూత పెట్టి 2 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మసాలా కోడిగుడ్డు కూర రెడీ అయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Okay, thank you.